Hi hello welcome back to our channel. రీసెంట్గా నా ఫ్రెండ్ షార్ట్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకుందండి. ఆ డిజైన్ చూపిస్తూ మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తూ అలాగే మీకు ఇంకొక ఇన్సిడెంట్ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఫ్యామిలీలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది బ్లాక్ బీడ్స్ వల్ల. అదేంటి అని కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఫస్ట్ అయితే బ్లాక్ బీడ్స్ అయితే చూడండి ఒకసారి లుక్ ఎలా ఉన్నాయో కూడా మీకు తెలుస్తుంది. బ్లాక్ బీడ్స్ అయితే తక్కువ, బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఎక్కువ గోల్డ్తో అయితే చేయించుకుందండి. మొత్తం అయితే మనకి ట్వెల్వ్ గ్రామ్స్ అయితే అయింది, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, పన్నెండు గ్రాములు అయితే అయింది. అండ్ మనకి ఇలా కట్ వర్క్ వచ్చేసింది. అలాగే మనకి కింద అయితే రెండు చైన్స్ వచ్చేసి మధ్యలో ఒక బాల్ వచ్చేసింది. ఇలా అయితే ఉందండి డిజైన్. టూ స్టెప్స్ లాగా అయితే తీసుకుంది, టూ స్టెప్స్ కావాలని అనుకుంది. అండ్ మనకి గోల్డ్ ఎక్కువగా ఉంటుంది, మనకి బీడ్స్ తక్కువగా ఉంటాయి. వెనకాల అయితే మనకి వెనకాల చైన్ ఇచ్చారు, మళ్ళీ వెనకాల బ్లాక్ బీడ్స్ కూడా ఇవ్వలేదు. మొత్తం చైన్ ఉంది అండ్ మొత్తం గోల్డే ట్వెల్వ్ గ్రామ్స్. ఒక ఒక జీరో పాయింట్ ఫైవ్ అలాగేమో మనకి బీడ్స్ అయితే ఉన్నాయి. బీడ్స్ కూడా ఫ్రీగానే వేశారు, ఎందుకంటే బ్లాక్ బీడ్స్ నార్మల్గా చేయించుకున్నా కానీ మనకి ఫ్రీగానే ఇస్తారు, కాస్ట్ కూడా వేయరు బీడ్స్కి, బ్లాక్ బీడ్స్కి అయితే. ఇలా అయితే చైన్ అయితే ఉందండి. ఈ బ్లాక్ బీడ్స్ అయితే నా ఫ్రెండ్ ఖజానా జ్యువెలర్స్లో తీసుకుంది. అలాగే స్కీమ్ కట్ అయితే every month five thousand scheme cut అయితే తను తీసుకుందండి. అయితే దానికన్నా ముందు మీకు ఇంకొక ఇన్సిడెంట్ కూడా చెప్తాను అన్నాను కదా, ఒక బ్లాక్ బీడ్స్ ఇష్యూ అయితే జరుగుతుంది వాళ్ళ ఇంట్లో ఇప్పుడు. ఏంటంటే అది నా ఫ్రెండ్ మ్యారేజ్ అయ్యేటప్పుడు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఏమన్నారంటే, నీకు తర్వాత బ్లాక్ బీడ్స్ చేయిస్తాము అని అన్నారు. అయితే సరే అని చెప్పేసి తను అసలు ఎప్పుడు వాళ్ళ అత్తమ్మ వాళ్ళని బ్లాక్ బీడ్స్ కావాలని కూడా అడగలేదు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో మనం ఎందుకు అడగాలని చెప్పేసి తను ఎప్పుడు అడగలేదు. వాళ్ళ పేరెంట్స్ కూడా అడగలేదు, మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా. కానీ రీసెంట్గా నా ఫ్రెండ్కి ఒక మరిది ఉన్నాడు, తనకు కూడా మ్యారేజ్ అయింది. అప్పుడు మ్యారేజ్ అయితే నా ఫ్రెండ్కి తోడుకోడలు వచ్చింది కదా, తనకి వన్ ఇయర్ లోపు అయితే బ్లాక్ బీడ్స్ చేయించింది వాళ్ళ అత్తమ్మ. బ్లాక్ బీడ్స్ చేయించింది. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి కానీ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి కానీ తనకు బ్లా బ్లాక్ బీడ్స్ చేయించామని చెప్పేసి వాళ్ళు చెప్పలేదు. తనకు చేయించుకుంది, వాళ్ళు వాళ్ళు ఒక సీక్రెట్గా అయితే మెయింటైన్ చేయాలనుకున్నారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత తెలిసింది నా ఫ్రెండ్కి, ఇలా బ్లాక్ బీడ్స్ చేయించింది వాళ్ళ అత్తమ్మ వాళ్ళ వాళ్ళ తోడుకోడలికి అని చెప్పేసి. బట్ నా ఫ్రెండ్ ఎప్పుడు వాళ్ళని అడగలేదు, మీరు ఎందుకు అమ్మాయికి చేయించారు బ్లాక్ బీడ్స్, నాకు చేయించలేదు ఏంది అని చెప్పేసి అడగలేదు, సైలెంట్గా ఉంది. కొన్ని రోజుల తర్వాత నా నా ఫ్రెండ్ అయితే వాళ్ళ హస్బెండ్ అయితే అడిగింది, నాకు బ్లాక్ బీడ్స్ చేయిస్తావా అంటే, వాళ్ళ హస్బెండ్ సరే చేయిస్తాను కానీ ఇప్పుడు డబ్బులు లేవు, మనం స్కీమ్ కట్టుకుందామని చెప్పేసి ఒక వన్ ఇయర్ అయితే లెవెన్ మంత్స్ అయితే స్కీమ్ కట్టుకొని వన్ ఇయర్ తర్వాత అయితే ఈ బ్లాక్ బీడ్స్ తీసుకున్నారు. చాలా హ్యాపీగా అయితే ఈ బ్లాక్ బీడ్స్ తీసుకున్నారండి, ఎంతో కొంత కష్టపడి. తర్వాత ఈ పిల్ల ఫెస్టివల్కి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ బ్లాక్ బీడ్స్ వేర్ చేసుకొని వెళ్ళింది వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి. అప్పుడు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు వాళ్ళ అత్తమ్మ వాళ్ళకి చూపించింది, అత్తమ్మ బ్లాక్ బీడ్స్ బాగున్నాయి అని చెప్పేసి చాలా పాజిటివ్గా అయితే చూపించిందండి. చూపిస్తే వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఏమనాలి అప్పుడు, బ్లాక్ బీడ్స్ బాగున్నాయి అని చెప్తారు. ఎవరైనా మనకి ఎవరైనా బ్లాక్ బీడ్స్ చూపిస్తే బ్లాక్ బీడ్స్ బాగున్నాయమ్మా, బాగాలేకపోయినా మన మనసుకి నచ్చకపోయినా కానీ వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉండడం కోసం బాగున్నాయి అని చెప్తాం కదా. కానీ వాళ్ళ వాళ్ళ అత్తమ్మ ఇంత మంచి బ్లాక్ బీడ్స్ని కూడా ఏం బాగున్నాయి, అలాంటి మోడల్ ఎందుకు తీసుకున్నావు నువ్వు అని చెప్పేసి అన్నది. సరే సైలెంట్గా ఉంది. తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా వాళ్ళ అత్తమ్మ వాళ్ళ తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఈ బ్లాక్ బీడ్స్ ఏం బాగాలేవు అని చెప్పేసి అని అన్నది. I think ఇలా ఈ పిల్ల ఫీల్ అయింది, ఎంపడే ఎంపడే హట్ అయింది. ఎవరైనా అంతే అంటారు కదా, మనం ఎంత ఇష్టపడి తీసుకున్నది బాగాలేదని అంటే కొంచెం బాధగా ఉంటుంది కాబట్టి తను హట్ అయ్యి సైలెంట్గా ఉంది. సైలెంట్గా ఉండి తనకి ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి చెప్పింది, ఇలా అన్నారు వాళ్ళు అంటే లేదు బాగున్నాయి అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ అన్నాడు. తర్వాత నాకు నా ఫ్రెండ్ ఫోన్ చేసి నన్ను కూడా అడిగింది, బ్లాక్ బీడ్స్ బాగాలేదు ఇలా అన్నారు వాళ్ళు అంటే లేదు చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను చెప్పాను. అయితే నా ఫ్రెండ్కి ఇప్పుడు ఏంటంటే మా అత్తమ్మ నాకు బ్లాక్ బీడ్స్ చేయించలేదు, నా తోడుకోడలకు బ్లాక్ బీడ్స్ చేయించింది, బట్ నేను ఎప్పుడు ఆవిడ నాకు బ్లాక్ బీడ్స్ నువ్వు చేయించలేదు అని చెప్పేసి నేను అడగలేదు. కానీ నేను చేయించుకున్న బ్లాక్ బీడ్స్ కూడా బాగాలేవు, అది ఏం బాగాలేవు అని చెప్పేసి వంకలు పెడతా ఉంటుంది. కానీ నేను ఇప్పుడు ఆవిడ బ్లాక్ బీడ్స్ అడగాలనుకుంటున్నాను, కానీ ఎలా అడగాలో నాకు తెలియదు అని చెప్పేసి అని అంది. ఎలా అడగాలో చెప్పు అంటే నాకు తెలియదు అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. బట్ మీలో ఎవరికైనా తెలిస్తే మా ఫ్రెండ్ వాళ్ళ అత్తమ్మని నాకు కూడా బ్లాక్ బీడ్స్ చేయొచ్చు, ఎందుకంటే మీరు నాకు ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ చేయిస్తానన్నారు, నాకు చేయించలేదు, నాతో నా సిస్టర్కి అయితే చేయించారు, నాకు కూడా చేయించండి అని చెప్పేసి గొడవ పడకుండా నార్మల్గా ప్రాబ్లం సాల్వ్ అయ్యేలాగా ఎలా అడగొచ్చు వాళ్ళ అత్తమ్మని తన బ్లాక్ బీడ్స్ కావాలి అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తనకు బాగా యూజ్ అవుద్ది. అలాగే ఈ బ్లాక్ బీడ్స్ నిజంగా బాగున్నాయా బాగాలేవు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, నాకు బాగా నచ్చాయి తన బ్లాక్ బీడ్స్. మీలో ఎవరికన్నా నచ్చుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎందుకంటే నా ఫ్రెండ్ ఖచ్చితంగా నా వీడియో చూసిద్ది, తనకు కూడా తెలియాలి తన బ్లాక్ బీడ్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి. ఎందుకంటే తను చాలా బాగా ఇష్టంగా తెచ్చుకుంది, వాళ్ళ తోడుకోళ్ళు వాళ్ళ అత్తమ్మ బాగాలేదు అనేసరికి చాలా బాగా ఫీల్ అయింది. సో సో మీలో ఎవరైనా బ్లాక్ బీడ్స్ నచ్చుంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి అండి. ఈ బ్లాక్ బీడ్స్ కమెంట్స్ బాగుండు బాగా వస్తే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిద్ది. దాని తర్వాత వాళ్ళ వాళ్ళ తోడుకోళ్ళు ఇంకోటి కూడా చేసిందండి, నీ బ్లాక్ బీడ్స్ వెయిట్ ఎంత అయింది అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అయింది అని చెప్పింది. నా బ్లాక్ బీడ్స్ ఫిఫ్టీన్ గ్రామ్స్ అయింది, నావే ఎక్కువ కదా అని చెప్పేసి తన లోపలికి వెళ్ళేసి తన బిల్ అంతా చూసుకుంది, నాది ఫిఫ్టీన్ గ్రామ్స్ తన ట్వెల్వ్ గ్రామ్సే అని చెప్పేసి ఇలా కంపారిజన్ చేసుకుంది వాళ్ళ తోడుకోడలు. బట్ ఈ పిల్ల ఏం చేయదు, అలా వాళ్ళ వాళ్ళతో కంపారిజన్ కూడా చేసుకోదు. ఈ పిల్ల లైఫ్ ఏదో ఈ పిల్ల ప్రశాంతంగా బతుకుతుంది, వాళ్ళ వాళ్ళతో ఎప్పుడు కంపారిజన్ కూడా చేసుకోదు. కాకపోతే వాళ్ళు మాత్రం కంపారిజన్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఆ పిల్ల కోపం ఏంటంటే నాకు చేపించకుండా అమ్మాయికి చేపించింది, చేపితే చేపించిందని సైలెంట్గా ఉండి మేమే చేపించు చేపించుకుంటే మళ్ళీ బాగాలేదంటారు, మళ్ళీ కంపారిజన్ చేసుకుంటారు, నాది ఎంత వెయిట్ ఉంది, వాళ్ళది ఎంత వెయిట్ ఉంది, వాళ్ళది బాగుంది నాది బాగుంది అని డిస్కషన్ చేసుకున్నారు నా ముందే.
ఇప్పుడు నాకు అయితే బ్లాక్ బీడ్స్ కావాలని చెప్పేసి నేను అడగాలనుకుంటున్నాను మా అత్తమ్మని. గొడవ పడకుండా కూల్గా ఎలా అడిగితే నా ప్రాబ్లం సాల్వ్ అయ్యిద్ది, నాకు కూడా బ్లాక్ బీడ్స్ వస్తాయి అని చెప్పేసి నా ఫ్రెండ్ అయితే అడుగుతుంది. బట్ నాకైతే ఆన్సర్ తెలియదు. సో మిమ్మల్ని కూడా అడుగుతున్నానండి, మీరు ఎవరికైనా తెలిస్తే వాళ్ళ అత్తమ్మని ఆ పిల్ల బ్లాక్ బీడ్స్ ఎలా అడిగితే తనకు బ్లాక్ బీడ్స్ వస్తాయి, గొడవలు పడకుండా కూల్గా ఎలా అడగొచ్చు అని చెప్పేసి మీరు ఎవరికైనా తెలుసుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే సరే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ చెల్లికి చేయించడానికి మాత్రమే డబ్బులు ఉన్నాయి, తర్వాత డబ్బులు లేవు అనుకోవడానికి కూడా లేదండి. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ దగ్గర మనీ ఉన్నాయి. రీసెంట్గా మళ్ళీ వాళ్ళ అత్తమ్మ బ్యాంగిల్స్ కూడా తెచ్చుకుంది. వాళ్ళ అత్తమ్మ బ్యాంగిల్స్ తెచ్చుకుంది ఒక యాభై గ్రాములు పెట్టేసి వాళ్ళ తోడుకోడలకి బ్లాక్ బీడ్స్ చేయించింది. తినక మాత్రం చేపిస్తానన్న కూడా చేపించలేదు. బట్ ఇద్దరు కోడల్ని ఈక్వల్గా చూడాలా లేదా కూడా చెప్పండి. ఇలానే చూస్తారా ఎవరైనా, ఒక కోడల్ని ఎక్కువగా ఒక కోడల్ని తక్కువగా అలాగా? మీలో ఎవరికన్నా తెలుసుంటే ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you one second and please support me అండి.